వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తలకు ప్రాధాన్యత లభిస్తుందని, వారికే పెద్దపీట వేస్తామని మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి పేర్కొన్నారు. కోలగట్ల స్వగృహంలో నియోజకవర్గ డివిజన్ల కమిటీ ఏర్పాటుపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోలగట్ల మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్దేశించిన మేరకు డివిజన్ కమిటీల ఏర్పాటు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ప్రజల మధ్య ఉండాలంటే అధికారం ఒకటే ముఖ్యం కాదని, పార్టీ మనుగడలో ప్రతి కార్యకర్త కీలక పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో mayor Vijayalakshmi, deputy mayor Kolagatla Sravani, Ashapu Venu తదితరులు పాల్గొన్నారు.
20 సంవత్సరం 20 నెలల పరిపాలన పూర్తవుతుంది. మరి 20 ఇంటూ 6,000 రూపాయలు 1,20,000 రూపాయలు ఇవ్వాలా లేదా ఈ ప్రభుత్వం? ఒక నిరుద్యోగి ఎవడు ఉంటే ఉద్యోగం వచ్చిందా? వచ్చిందంటే సంతోషమే. ఎవరికి ఉద్యోగాలు వల్ల నెలకు 3,000 లెక్కనే, 20,000 నెలకి 3,000 లెక్కనే 60,000 ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా? అది ప్రజల్లోకి వచ్చి మన ఇంటింటికి వెళ్ళి రేపు వాళ్ళు వచ్చినప్పుడు నిలదీసి అడగండి. ఈ ప్రభుత్వానికి కనీసం బుద్ధి వచ్చి కొన్ని కార్యక్రమాలైనా అమలు చేస్తుందేమో అని మన ప్రజలే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు నా రాజేష్ గారు, వేణు గారు, బంగారు మాట్లాడినప్పుడు కోలగట్ల వీరభద్రస్వామి నివాసం అంటే ఇదే మన పార్టీ ఆఫీసు. మన ఎన్నో సంవత్సరాలుగా ఇదే మన పార్టీ కార్యక్రమాల్ని జరుపుకోవడానికి వేదికగా ఉంచుకున్న ఇది. మీరు వచ్చేటప్పుడు వీరభద్రస్వామి గారి ఇంటికి వీరభద్రస్వామితో పని ఉంటారండి, అప్పుడు వీరభద్రస్వామి ఇంటికి వెళ్తున్నామని ఆలోచన చేయండి. లేనప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్తున్నామని ఆలోచన ఉండాలి తప్ప వీరభద్రస్వామి గారి ఇంటికి వెళ్తున్నామని ఆలోచన దయచేసి ఎవరు పెట్టుకోకండి. ఆ విధంగా అయితే పార్టీ కార్యక్రమాలు తెలుస్తుంటాయి. ఎప్పటికప్పుడు మీకు ఫోన్లు అవసరం లేకుండా మీరు నిరంతరం ఇక్కడికి వస్తే మీరు ఇంకా నలుగురికి ఈ కార్యక్రమాల కోసం ఎప్పటికప్పుడు తెలియజేసే అవకాశం ఉంటుందని చెప్పుకుంటూ, ఇంకా మన ఎన్నికల ముందు ప్రతిపక్ష పార్టీ బాధ్యత నిరంతరం ప్రజల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉండేటప్పుడు ఒకరు కాక సమూహంగా ప్రశ్నించాల్సిన పరిస్థితులు రానున్న కాలంలో ఉంటాయి. మనం చేయవలసిన ధర్నాలు ఉంటాయి. మనం చేయవలసిన కార్యకర్తలు వచ్చి నీ జై నాయకత్వాన్ని నీ పేరు చెబితే అదే నీకు వచ్చిన సమాజంలో గౌరవం, గుర్తింపు అని ప్రతి ఒక్క నాయకులకి చెబుతూ, రేపటి రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలు వస్తాయి. మన కార్యక్రమాల్ని చేయవలసిన అవసరం ఉండేటప్పుడు మనం అన్నట్టు ఇందాక నేను చెప్పినట్టు కార్యకర్తల అవసరం ఉంటుంది, మన తర్వాత స్థాయి నాయకుల అవసరం ఉంటుంది. వాళ్ళందరినీ నిరంతరం కలిసిమెలిసి ఉంటే ప్రోత్సాహకరమైన మాటలు నాలుగు చెప్పి, ఆశాకరమైన మాటలు నాలుగు చెబితే వారు మనతో వస్తారు. మనమే విమర్శించుకుంటూ మన పార్టీని విమర్శిస్తూ.